అందరికీ నమస్కారం. ఈరోజు పాఠం tenth class new text book social స్టడీస్కి సంబంధించి Economics2ndlesson, భారతదేశ ఆర్థిక వ్యవస్థ రంగాలు, sectors of the Indian economy. ఆర్థిక కార్యకలాపాలు మూడు రకాలు. అవి ప్రాథమిక రంగం, ద్వితీయ రంగం, తృతీయ రంగం. ప్రాథమిక రంగం లేదా వ్యవసాయ రంగం, ఇది సహజ వస్తువులను ఉత్పత్తి చేస్తుంది. రెండవది ద్వితీయ రంగం లేదా పారిశ్రామిక రంగం, ఇది ఉత్పాదక వస్తువులను ఉత్పత్తి చేస్తుంది. మూడవది తృతీయ రంగం లేదా సేవా రంగం, ఇది ఇతర రంగాల అభివృద్ధికి తోడ్పడుతుంది. సహజ వనరులను వినియోగించడం ద్వారా మనం వస్తువును ఉత్పత్తి చేసినప్పుడు అది ప్రాథమిక రంగ కార్యకలాపం అవుతుంది. వ్యవసాయం, పాడి పరిశ్రమలు, చేపలు పట్టడం, అటవీ రంగం వంటివి వ్యవసాయం మరియు వ్యవసాయ అనుబంధ రంగం కింద పిలుస్తారు. పారిశ్రామిక కార్యకలాపంతో అనుసంధానించే ఉత్పాదక మార్గాల ద్వారా సహజ ఉత్పత్తులను ఇతర రూపాలలోకి మార్చే కార్యకలాపాలన్నీ ద్వితీయ రంగం లేదా పారిశ్రామిక రంగం కిందకి వస్తాయి. ప్రతి మొక్క నుండి వచ్చే పత్తిని ఉపయోగించి మనం నూలును వడికి వస్త్రాన్ని నేయుట, చెరుకును ముడిసరుకుగా వాడి చక్కెర లేదా బెల్లంను తయారు చేయుట, మట్టిని ఇటుకలుగా మార్చి ఆ ఇటుకలతో ఇళ్ళు మరియు భవనాలను నిర్మించుట, ఇవన్నీ కూడా పారిశ్రామిక రంగానికి సంబంధించినవి. తృతీయ రంగ కార్యకలాపాలు తమంతట తాముగా వస్తువును ఉత్పత్తి చేయవు, కానీ ఉత్పత్తి ప్రక్రియకు సహాయం లేదా మద్దతుగా ఉంటాయి. ఉదాహరణ టెలిఫోన్, రవాణా, నిల్వ, సమాచారం, బ్యాంకింగ్, వ్యాపారం వంటివి తృతీయ రంగానికి సంబంధించిన కొన్ని ఉదాహరణలు. ఈ కార్యకలాపాలు వస్తువుల కంటే సేవలను ఉత్పత్తి చేస్తాయి కాబట్టి తృతీయ రంగాన్ని సేవా రంగం అని కూడా పిలుస్తారు. వస్తువుల ఉత్పత్తిలో నేరుగా సహాయపడని కొన్ని ముఖ్యమైన సేవలు కూడా సేవారంగంలో ఉన్నాయి. ఉదాహరణకు ఉపాధ్యాయులు, వైద్యులు మరియు వ్యక్తిగత సేవలందించే బట్టలు ఉతికేవారు, జుట్టు కత్తిరించేవారు, చెప్పులు కుట్టేవారు, న్యాయవాదులు, పరిపాలన మరియు అకౌంటింగ్ పనులు చేసేవంటి వారు, వీళ్ళందరూ కూడా సేవా రంగానికి సంబంధించిన వారు. ఇంకా ఇంటర్నెట్ కేఫ్, ఏటీఎం బూతులు, కాల్ సెంటర్లు, సాఫ్ట్వేర్ కంపెనీలు, వీరందరూ కూడా సేవా రంగానికి చెందినవారు. ఆర్థిక కార్యకలాపాలను మూడు వేరువేరు వర్గాలుగా వర్గీకరించినప్పటికీ అవి చాలా మట్టుకు ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉంటాయి.
ఒక నిర్దిష్ట సంవత్సరంలో ప్రతి రంగంలో ఉత్పత్తి చేసిన అంతిమ వస్తు సేవల విలువ ఆ సంవత్సరానికి ఆ రంగం యొక్క మొత్తం ఉత్పత్తిని సూచిస్తుంది. మూడు రంగాలలోని మొత్తం ఉత్పత్తిని కలిపితే ఒక దేశం యొక్క స్థూల దేశీయ ఉత్పత్తి లేదా GDP వస్తుంది. GDP అనగా గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్. ఇది ఒక దేశంలో ఒక సంవత్సర కాలంలో ఉత్పత్తి చేసిన అన్ని అంతిమ వస్తు సేవల విలువను సూచిస్తుంది. ఆర్థిక వ్యవస్థ ఎంత పెద్దదో GDP తెలియజేస్తుంది. భారతదేశంలో స్థూల దేశీయోత్పత్తిని లెక్కించే మహాకార్యాన్ని కేంద్ర ప్రభుత్వ మంత్రిత్వ శాఖ చేపట్టింది. దీన్నే సెంట్రల్ గవర్నమెంట్ మినిస్ట్రీ అంటారు. ఈ మంత్రిత్వ శాఖ అన్ని భారతీయ రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలలోని వివిధ ప్రభుత్వ విభాగాల సహాయంతో మొత్తం వస్తుసేవల పరిమాణం, వాటి ధరలకు సంబంధించిన సమాచారాన్ని సేకరిస్తుంది. తద్వారా GDPని అంచనా వేస్తుంది. వ్యవసాయ రంగంలో కొత్త ఉత్పాదక పద్ధతులు ప్రవేశపెట్టడంతో కర్మాగారాలు ఏర్పడి విస్తరించసాగాయి. ఇంతకుముందు పొలాల్లో పనిచేసే వాళ్ళు ఇప్పుడు పెద్ద సంఖ్యలో కర్మాగారాలలో పనిచేయడం మొదలుపెట్టారు. మొత్తం ఉత్పత్తి ఉపాధిలో ద్వితీయ రంగం క్రమంగా అత్యంత ముఖ్యమైనదిగా మారింది. గడిచిన వంద సంవత్సరాలలో అభివృద్ధి చెందిన దేశాలలో ద్వితీయ రంగం నుండి తృతీయ రంగానికి మార్పు జరిగింది. మొత్తం ఉత్పత్తి పరంగా సేవారంగం అత్యంత ముఖ్యమైనదిగా మారింది. చాలామంది శ్రామిక ప్రజలు కూడా సేవారంగంలో పనిచేస్తున్నారు. ఈ రకమైన సాధారణ శైలిని మనం అభివృద్ధి చెందిన దేశాలలో గమనించవచ్చు. ఉత్పత్తిలో పెరుగుతున్న తృతీయ రంగం ప్రాముఖ్యత. పంతొమ్మిది వందల డెబ్బై మూడు డెబ్బై నాలుగు, రెండు వేల పదమూడు రెండు వేల పద్నాలుగు సంవత్సరాల మధ్య గల నలభై సంవత్సరాలలో మూడు రంగాలలో ఉత్పత్తి పెరిగింది. తృతీయ రంగంలో ఇది చాలా ఎక్కువగా ఉంది. ఫలితంగా రెండు వేల పదమూడు రెండు వేల పదమూడు పద్నాలుగు సంవత్సరం నాటికి తృతీయ రంగం ప్రాథమిక రంగ స్థానాన్ని ఆక్రమించి భారతదేశంలో అతిపెద్ద ఉత్పత్తి రంగంగా మారింది. ప్రాథమిక, ద్వితీయ మరియు తృతీయ రంగాల వారీగా స్థూల దేశీయోత్పత్తి. తృతీయ రంగం భారతదేశంలో ఎందుకు అంత ముఖ్యమైనదిగా మారుతుంది? ఏ దేశంలోనైనా ఆసుపత్రులు, విద్యాసంస్థలు, పోస్ట్ మరియు టెలిగ్రాఫ్ సేవలు, పోలీస్ స్టేషన్లు, కోర్టులు, గ్రామ పరిపాలనా సంస్థలు, నగరపాలక సంస్థలు, రక్షణ, రవాణా, బ్యాంకులు, బీమా సంస్థలు మొదలైన అనేక సేవలు అవసరం. వీటిని ప్రాథమిక సేవలుగా పరిగణించవచ్చు.
ప్రాథమిక, ద్వితీయ రంగాల అభివృద్ధి ఎక్కువయ్యే కొద్దీ సేవా రంగానికి మరింత గిరాకీ పెరుగుతుంది. ఆదాయ స్థాయి పెరిగే కొద్దీ కొన్ని వర్గాల ప్రజలు బయట తినడం, పర్యాటకం, షాపింగ్, ప్రైవేట్ ఆసుపత్రులు, ప్రైవేట్ పాఠశాలలు, వృత్తిపరమైన శిక్షణ మొదలైన చాలా సేవలను కోరుకోవడం ప్రారంభిస్తారు. గత దశాబ్ద కాలంగా సమాచార మరియు ప్రసార సాంకేతిక పరిజ్ఞానంపై ఆధారపడిన కొన్ని కొత్త సేవలు ముఖ్యమైనవిగా, అత్యవసరమైనవిగా మారాయి. ఈ సేవల ఉత్పత్తి చాలా వేగంగా పెరుగుతూ ఉన్నది. ఇక్కడ రేఖాచిత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది మరియు రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలలో మూడు రంగాలలో గల ఉపాధి వాటాను చూపుతుంది. ఇప్పటికీ ప్రాథమిక రంగమే అతిపెద్ద ఉపాధి కల్పనాదారుగా కొనసాగుతూ ఉన్నది. ఉపాధి విషయంలో ప్రాథమిక రంగంలో అలాంటి మార్పు ఎందుకు జరగలేదు? ఎందుకంటే ద్వితీయ, తృతీయ రంగాలలో తగినంత ఉద్యోగాలు కల్పించలేదు. పారిశ్రామిక ఉత్పత్తి లేదా వస్తువుల ఉత్పత్తి తొమ్మిది రెట్లు పెరిగినప్పటికీ పరిశ్రమల్లో ఉపాధి సుమారు మూడు రెట్లు మాత్రమే పెరిగింది. సేవా రంగంలో ఉత్పత్తి పద్నాలుగు రెట్లు పెరిగినప్పటికీ ఉపాధి దాదాపు ఐదు రెట్లు పెరిగింది. ఫలితంగా దేశంలో సగానికి పైగా కార్మికులు ప్రాథమిక రంగంలో, ప్రధానంగా వ్యవసాయ రంగంలో పనిచేస్తున్నారు. స్థూల దేశీయోత్పత్తిలో ప్రాథమిక రంగం ఆరో వంతు మాత్రమే ఉత్పత్తి చేస్తుంది. దీనికి విరుద్ధంగా ద్వితీయ, తృతీయ రంగాలు మిగిలిన ఉత్పత్తిని అందిస్తున్నాయి. వ్యవసాయంలో అవసరమైన దానికంటే ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి మీరు కొంతమందిని బయటకు తరలించినా ఉత్పత్తి ప్రభావితం కాదు. మరొక మాటలో చెప్పాలంటే వ్యవసాయ రంగంలో కార్మికులు అల్ప ఉపాధి పొందుతున్నారు. అందరూ పనిచేస్తున్నట్లు ఉంటుంది, కానీ వారందరికీ తమ పూర్తి సామర్థ్యానికి తగినట్టుగా పని ఉండదు. పని లేక స్పష్టంగా నిరుద్యోగిగా కనబడే వారికి విరుద్ధంగా ఈ రకమైన అల్ప ఉపాధి అనేది ఎవరికీ కనబడదు. అందుకే దీనిని ప్రచ్ఛన్న నిరుద్యోగం అంటారు. పెద్ద పెద్ద గ్రామాలలో చాలామందికి ఉపాధి కల్పించేలా పరిశ్రమలు, సేవలను గుర్తించి, ప్రోత్సహించి మరియు అక్కడ స్థాపించేలా చూడటం ద్వారా అల్ప ఉపాధి సమస్యను పరిష్కరించవచ్చు. ప్రమ ప్రణాళికా సంఘం, దీన్నే ప్రస్తుతం నీతి ఆయోగ్ అంటారు. నీతి ఆయోగ్ అనగా National Institution for Transforming India.
పూర్వ ప్ర పూర్వపు ప్రణాళికా సంఘం నీతి ఆయోగ్ నిర్వహించిన ఒక అధ్యయనం ప్రకారం కేవలం విద్యారంగంలోనే దాదాపు ఇరవై లక్షల ఉద్యోగాలు సృష్టించవచ్చని అంచనా వేసింది. అదేవిధంగా మనం ఆరోగ్య సదుపాయాలను మెరుగుపరచాలనుకుంటే గ్రామీణ ప్రాంతాల్లో పనిచేయడానికి మనకు చాలామంది డాక్టర్లు, నర్సులు, ఆరోగ్య కార్యకర్తలు మొదలగు వారు అవసరమవుతారు. ఇవి ఉద్యోగాలు సృష్టించడానికి గల కొన్ని మార్గాలు. పర్యాటకాన్ని ఒక రంగంగా అభివృద్ధి చేస్తే ప్రతి సంవత్సరం ముప్పై ఐదు లక్షల మందికి పైగా అదనపు ఉపాధిని మనం కల్పించవచ్చు. భారతదేశంలోని కేంద్ర ప్రభుత్వం పని హక్కు చట్టాన్ని చేసి భారతదేశంలో దాదాపు ఆరు వందల ఇరవై ఐదు జిల్లాల్లో అమలు చేస్తూ ఉన్నది. దీన్నే ఎంజీఎన్ఆర్ఈజీఏ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం రెండు వేల ఐదు, Mahatma Gandhi National Rural Employment Guarantee Act two thousand five అంటారు. ఈ పథకం కింద గ్రామీణ ప్రాంతాల్లో పనిచేయగలిగిన పని అవసరమైన వారందరికీ ఏడాదిలో వంద రోజుల పాటు ఉపాధికి ప్రభుత్వం హామీ ఇస్తుంది. ఒకవేళ ఉపాధి కల్పించడం అనే తన కర్తవ్య నిర్వహణలో ప్రభుత్వం విఫలమైతే ప్రజలకు నిరుద్యోగ భృతి ఇస్తుంది. భవిష్యత్తులో భూమి నుంచి ఉత్పత్తిని పెంచడానికి సహాయపడే పనులకు ఈ చట్టం కింద ప్రాధాన్యత ఇస్తారు. ఉపాధి షరతులు విధిగా ఉండే ప్రజలకు పని భద్రతను కల్పించే సంస్థలు లేదా పని ప్రదేశాలన్నీ వ్యవస్థీకృత రంగం క్రిందకు వస్తాయి. ఇవి ప్రభుత్వం వద్ద నమోదు చేసుకుని ఉంటాయి కాబట్టి కర్మాగారాల చట్టం, కనీస వేతనాల చట్టం, గ్రాట్యుటీ చెల్లింపు చట్టం, దుకాణాలు మరియు సంస్థల ఏర్పాటు చట్టం వంటి వాటిల్లో ఉన్న ప్రభుత్వ నియమ నిబంధనలను ఇవి అనుసరించాలి. కొన్ని నియత ప్రక్రియలు, విధానాలు దీనిలో ఉండటం వల్ల దీనిని వ్యవస్థీకృత రంగం అంటారు. వ్యవస్థీకృత రంగంలోని కార్మికులకు ఉద్యోగ భద్రత ఉంటుంది. వారు నిర్ధారిత గంటలు మాత్రమే పనిచేయాల్సి ఉంటుంది. ఒకవేళ వారు అంతకంటే ఎక్కువ పనిచేస్తే యజమాని అదనపు సమయానికి వేతనం చెల్లించాలి. వారు యజమానుల నుంచి అనేక ఇతర ప్రయోజనాలు కూడా పొందుతారు. వ్యవస్థీకృత రంగ ప్రయోజనాలు: వేతనంతో కూడిన సెలవులు, సెలవుల్లో వేతనం, భవిష్య నిధి ప్రావిడెంట్ ఫండ్, ఉచితార్థ పారితోషికం గ్రాట్యుటీ మొదలైన వాటిని వ్యవస్థీకృత రంగంలో పొందుతారు. ప్రభుత్వ నియంత్రణలో లేని చిన్న వికీర్ణ సంస్థలు ఉండటం అనేది అవ్యవస్థీకృత రంగం లక్షణం. ఉద్యోగాలకు తక్కువ జీతం చెల్లిస్తారు. ఉద్యోగాలు అనియతమైనవిగా ఉంటాయి. వ్యవస్థీకృత రంగంలోని ఉద్యోగాలను అందరూ కోరుకుంటారు. కానీ ఈ రంగంలో ఉద్యోగ అవకాశాలు చాలా నెమ్మదిగా పెరుగుతున్నాయి.
పంతొమ్మిది వందల తొంభై నుండి వ్యవస్థీకృత రంగంలో పెద్ద సంఖ్యలో కార్మికులు తమ ఉద్యోగాలను కోల్పోయారు. గ్రామీణ ప్రాంతాలలోని భూమి లేని వ్యవసాయ కూలీలు, చిన్న ఉపాంత రైతులు, కౌలు రైతులు, చేతుల వృత్తుల వారు అవ్యవస్థీకృత రంగంలో ఉన్నారు. భారతదేశంలోని గ్రామీణ ప్రాంతాలలోని సుమారు ఎనభై శాతం మంది కుటుంబాలు చిన్న ఉపాంత రైతుల క్రిందకు వస్తారు. పట్టణ ప్రాంతాలలో చిన్న తరహా పరిశ్రమలలోని కార్మికులు, భవన నిర్మాణం, వ్యాపారం మరియు రవాణా వంటి వాటిలో పనిచేసే దినసరి కూలీలు, వీధుల్లో అమ్మకాలు చేసేవారు, బరువులు మోసేవాళ్ళు, బట్టలు కుట్టేవాళ్ళు, చిత్తు కాగితాలు ఏరుకునే వాళ్ళు మొదలైన వారు అవ్యవస్థీకృత కార్మికుల క్రిందకు వస్తారు. షెడ్యూల్ కులాలు, తెగలు మరియు వెనుకబడిన తరగతులకు చెందిన అధిక శాతం కార్మికులు అవ్యవస్థీకృత రంగంలో ఉన్నారు. యాజమాన్యం ఆధారంగా రంగాలు ప్రభుత్వ మరియు ప్రైవేటు అనే రెండు రంగాలు. ప్రభుత్వ రంగంలో చాలా మటుకు ఆస్తులను ప్రభుత్వం కలిగి ఉండి అన్ని సేవలను అందిస్తుంది. ప్రైవేటు రంగంలో ఆస్తుల యాజమాన్యం, సేవల పంపిణీ ప్రైవేటు వ్యక్తుల లేదా కంపెనీల చేతుల్లో ఉంటుంది. రైల్వేలు, పోస్టాఫీసులు ప్రభుత్వ రంగానికి చెందినవి. Tata Iron and Steel Company Limited, Reliance Industries Limited వంటివి ప్రైవేటు యాజమాన్యంలో ఉండేవి. ప్రభుత్వాలు ఇటువంటి అధిక ఖర్చు గల వాటిని చేపట్టి ప్రతి ఒక్కరికి వాటిని అందులో ఉండేలాగా చూడాలి. అవి రోడ్లు నిర్మించడం, వంతెనలు, రైల్వేలు, నౌకాశ్రయాలు, విద్యుత్ ఉత్పత్తి, ఆనకట్టల ద్వారా నీటిపారుదల సౌకర్యం కల్పించడం మొదలైనవి ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాలు. భారతదేశంలోని ప్రభుత్వం రైతుల దగ్గర నుండి గోధుమలు, బియ్యాన్ని గిట్టుబాటు ధరకు కొనుగోలు చేస్తుంది. వీటిని ప్రభుత్వ గోదాములలో నిల్వ చేసి రేషన్ దుకాణాల ద్వారా వినియోగదారులకు తక్కువ ధరలకే విక్రయిస్తుంది. ప్రభుత్వం కొంత ఖర్చును భరించాలి. ఈ విధంగా ప్రభుత్వం రైతులకు, వినియోగదారులకు ఇద్దరికీ మద్దతు ఇస్తుంది. భారతదేశంలోని పిల్లల్లో దాదాపు సగం మంది పోషకాహార లోపంతో బాధపడుతున్నారు. వారిలో నాలుగవ వంతు తీవ్ర అనారోగ్యంతో ఉన్నారు. భారతదేశంలో శిశు మరణాల రేటు ఒడిశాలో నలభై, మధ్యప్రదేశ్లో నలభై ఎనిమిది. ఒడిశా, మధ్యప్రదేశ్లలో శిశు మరణాల రేటు ప్రపంచంలోని కొన్ని అతిపేద ప్రాంతాల కంటే ఎక్కువ. రక్షిత మంచినీటి లభ్యత, పేదలకు గృహ సౌకర్యాలు, పౌష్టికాహారం వంటి మానవ అభివృద్ధికి సంబంధించిన అంశాలపై కూడా ప్రభుత్వం దృష్టి పెట్టాలి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.